Welcome to T V triple nine news. Miryalaguda పట్టణంలోని బీసీ భవనంలో బీసీ హక్కుల సాధనా సమితి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధూళిపాక ధనుంజయ నాయుడు ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య డెబ్బై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో Miryalaguda B C J A C co convener Chegondi Murali Yadav, B C J A C co convener Dasaraju Jayaraju, B C సంఘం నాయకులు జ్వాల కస్తూరి ప్రభాకర్, బంటు కవిత, కె సురేష్ యాదవ్, ఊరి బండి శ్రీనివాస్, పున్నా రాములు, కెపి రాజు, ఈశ్వరాచారి, సత్యప్రకాష్ నాయుడు, వెంకటేశ్వర్లు, సిరిసాల శ్రీనివాస్ మరియు సామాజికవేత్త doctor Raju, Miryalaguda commissioner G Srinivas, D E E Venkanna, Bharat Venkanna తదితరులు పాల్గొన్నారు.
యూత్ ఉన్నారు, రీల్స్ చేస్తారు, రీల్స్ ఏ సినిమా రీల్స్, సీరియల్ రీల్స్, ఇవి కాదు మనకు ముఖ్యం. గ్రంథాలయంలో ఉన్న ఇలాంటి మహానుభావుల చరిత్ర చదవాలి, తెలుసుకోవాలి, వాళ్ళ పోరాట పటిమ ఎలా ఉందో వాళ్ళని ఫాలో అవుతుండాలి. కాబట్టి ఈ కార్యక్రమాలు మేము అడపాదడపా చేస్తున్నాము, అందరు సహకరిస్తున్నారు. ఇట్లా డాక్టర్ రాజు గారికి, మన ధనంజయ నాయుడు గారికి, జయరాజుకు, జ్వాలా సార్కు, పండు కవిత, మిగతా పెద్దలు, నాయుడు, సిరిసాల శ్రీను గారు, ఇంకా తమ్ముడు బ్రదర్స్ ఇద్దరు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తున్నారు. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసి చేసి మన మిర్యాలగూడ నియోజకవర్గంలో కూడా మనం అధికారం దిశగా బడుగు బలహీన వర్గాలకు అధికార దిశగా మేము పయనిస్తామని ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఒక బడుగు బలహీన వర్గ నాయకుడు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, ఒక నాయకుడు ఎదిగేటట్టు మనం అందరం చేయాలి. మిర్యాలగూడలో ఎనభై శాతం ఉన్నాం మనం, కాబట్టి మన స్వరాన్ని వినిపించాలి. ఓకేనా? తప్పకుండా. సందర్భంగా మన బీసీ భవనంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని కుల సంఘ ప్రతినిధులకు, ఉద్యోగ సంఘ నాయకులకు, బహుజనులకు, బడుగు బలహీన వర్గాల నాయకులకు, అందరికీ కుల సంఘ నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తొలిదశ ఉద్యమకారుడు దొడ్డి కొమరయ్య గారు దొరలను, దేశ దొరలను ఎదిరించి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా పోరాడిన వీరుడు. దాదాపు చరిత్రలో కరెక్ట్ లేదు కానీ అతి చిన్న వయసు, పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే బతికిన వ్యక్తి. తెలంగాణ దేశముఖులను అలానే రజాకారులను, వారి ఆకృత్యాలను గ్రామీణ ప్రాంతాలలో వారి ఆకృత్యాలను వ్యతిరేకించి వాళ్ళని తరిమి కొట్టి ఒక సైన్యంగా తయారు చేసి పోరాడిన వ్యక్తి. అలానే ఒక సైన్యాన్ని తయారు చేసి, ఒక గ్రూపును తయారు చేసి వాళ్ళ హక్కులు సాధించారు. సుమారు ఎనభై డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితమే బహుజన విప్లవాన్ని తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం నాయకుల్ని పోలీసులు పట్టుకుపోయారు భయపడి చూస్తామంటారు. పంతొమ్మిది సంవత్సరాల పీరియడ్లోనే, వయసులోనే ఆయన.